మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయగలిచా కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని పైన దేవుణ్ణి నమ్ముకున్నాడు కింద ఉన్న మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప అడ్డగోలుగా చేర్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను చేవిస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మనందరినీ కోరుతా ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేతగా మీ బిడ్డకు వాళ్ళ మాదిరి శాత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం శాత కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు చిన్న మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు అవడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చక్కగా మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవారికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని పైన దేవుణ్ణి నమ్ముకున్నాడు చిన్న ఉన్న నిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప అడ్డగోలుగా చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను సీవిస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మనందరినీ కోరుతా ఉన్నా ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడటం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ రాజకీయాలు చేయడం చక్కకాలు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరి ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు చిన్న నిమ్మను